మనలో ఉన్న చక్రాస్ అన్నీ ఏకదమ్మున యాక్టివ్ అవుతుంది. ఇరవై నాలుగు గంటలు రూఫ్ టాప్ పిరమిడ్లో కూర్చుంటే ఆ కుండల్ని రేజ్ అవుతుందో లేదో తెలియదు, కానీ శాకాహార ర్యాలీలో ఒక్క స్లోగన్ కనుక గట్టిగా చెప్తే మూలాధారంలో ఉన్న కుండల్ని ఏకదమ్మున ఏడు చక్రాలను యాక్టివేట్ చేసుకుంటూ సహస్రారానికి వచ్చింది. అది ఎనర్జీ, అది రావాలి, అది ఒక్క ప్రతి ఒక్కళ్ళు అనుభూతి చెందాలి. అది ర్యాలీ అండి. ఇది మామూలుగా నడిచింది కాదండి. నేను ప్రతి ర్యాలీలో చెప్తాను, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి అని. ఆ అనుభూతి చెందాలి. అప్పుడు ఈ డెబ్బై ఎనభై వంద కేజీలు ఉన్న దేహం ఒక దూది పింజంలాగా అయిపోతుంది. మామూలుగా వాకింగ్ రా బాబు అంటే ఇక్కడి నుంచి అక్కడ నడవాలంటేనే ఆపసోపాలు పడతాం. మరి ర్యాలీలో ఇంత దూరం ఎలా నడుస్తాం అంటే ఆ ర్యాలీలో ఉన్న ఎనర్జీ, ఆ సత్యానికి ఉన్న పవర్. మన ర్యాలీలో ఒక స్లోగన్ చెప్పుకున్నాం, ఏమని? మనం ఏ ధర్మాన్ని అయితే ఆచరిస్తామో అదే ధర్మం మనల్ని కాపాడుతుంది. ధర్మాన్ని కాపాడటం కాదు, ధర్మాన్ని కాపాడటానికి మనమెవరం, అది అసలు ఆల్రెడీ ధర్మమే. ధర్మాన్ని మనం కాపాడక్కర్లా, ధర్మాన్ని ఆచరిస్తే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది అనటానికి నిదర్శనం ఐక్యరాజ్య సమితి డిసెంబర్ ఇరవై ఒకటిన మెడిటేషన్ డేగా ప్రకటించింది. Big claps. దీని వెనక పత్రికారు నలభై ఏళ్ల కృషి, నలభై ఏళ్ల సంకల్పం, పిరమిడ్ మాస్టర్ యొక్క కృషి, సాధన, పట్టుదల, సహనం ఎంతో ఉందండి. రెండు వేల లో ధ్యాన యజ్ఞాలు మొదలైనా అప్పుడు వారం రోజులు చేసేవారు, ఏడు రోజులు, ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అయ్యి. కానీ రెండు వేల పది అమరావతిలో మొదలైందండి ధ్యాన మహాచక్రం ఇరవై ఒకటి నుంచి. మరి అంటే రెండు వేల పది నుంచి మనం కృషి చేస్తే పద్నాలుగు సంవత్సరాలు, రాముడి యొక్క అరణ్యవాసం పద్నాలుగు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాల మన కృషి, పట్టుదల, అరణ్యవాసం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తం అయిపోయింది. మెడిటేషన్ డే ఐక్యరాజ్య సమితి డిక్లేర్ చేసింది. ఇదంతా పిరమిడ్ మాస్టర్లకి నిజంగా ఈ జన్మ ధన్యమైపోయిందండి మనకి. ఎవరైతే ఈ పిఎస్ఎస్ఎంలో ఉన్నారో, ఎవరైతే ఈ పిరమిడ్ నిర్మాణాలు చేశారో, ఎవరైతే ధ్యానం చెప్పారో వీళ్ళందరి జన్మ ధన్యమైపోయింది. ఇంకా చాలు మనకి, హ్యాపీగా ఇంట్లో కూర్చోవచ్చు అన్నంత ధైర్యం వచ్చేసింది నాకు. ఇది పద్నాలుగు సంవత్సరాల క్రితం జరిగింది యోగా డే ఇరవై ఒకటి స్టార్ట్ చేయటం. దానికన్నా ఒక వన్ ఇయర్ బిఫోర్ నేను అంటే రెండు వేల తొమ్మిదిలో ఒక మా సిస్టర్ని ఒక హాస్పిటల్కి తీసుకువెళ్ళాల్సి వచ్చింది.
అక్కడ మనకి మెడిటేషన్లో కూర్చున్నా, ఐదు నిమిషాలు టైం దొరికినా మెడిటేషన్ కూర్చుంటా. అప్పుడు నాకు వచ్చిన ఒక విజన్, విజన్ కాదు, నా లోపల నుంచి వచ్చిన ఒక ఆలోచన ఏంటంటే, ఇల్లు ఇల్లు తిరుగుతున్నాం. ఇప్పుడు ఈ ఇక్కడ రమా మేడం ఉన్నారు, ఈ ఏరియాలో చుట్టుపక్కల ఇరవై ఏళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నారు, మెడిటేషన్ స్ప్రెడ్ చేస్తూనే ఉన్నారు. ఎంత చేసామంటే తెలియని వాళ్ళు ఇంకా ఉన్నారు, మన ఇంటి పక్క వాళ్ళకే తెలియదు నిజం చెప్పాలి అంటే కదా. మరి ఎలా వెళ్తుంది, ఎలా వెళ్తుంది, ఎలా వెళ్తుంది, ఎవరు చెప్తే వింటారు, ఎవరు చెప్తే వింటారు, అందరికీ వెళ్ళాలి అని లోపల తపన ఉంటుంది కదా, కొంత అందరికీ ఉంటుంది. అందరి ఆలోచనే ఈరోజు ఈ రూపం తీసుకుంది. నా లోపల నుంచి వచ్చింది ఏంటి అంటే, ఆ రోజున భారతదేశం ఒకటే కాదు, ప్రపంచ దేశాలంతా ఈ ధ్యానం పిరమిడ్ వెళ్ళాలి, శాకాహారం వెళ్ళాలి. ఐక్యరాజ్య సమితిలో భారతదేశం తరపున ఒక రిప్రజెంటేటివ్గా ఐక్యరాజ్య సమితికి వెళ్ళాలి ఆధ్యాత్మికంగా. అలా అన్ని దేశాల వాళ్ళు అక్కడికి వస్తారు, ఒక్కొక్క దేశం నుంచి ఒక్కొక్క రిప్రజెంటేటివ్ అక్కడికి వస్తారు. అక్కడ ఇలా ఒక వంద మంది, రెండు వందల మంది అయ్యారు, ఒక రెండు వందల దేశాల నుంచి వచ్చారు. ఈ రెండు వందల మంది రిప్రజెంటేటివ్కి భారతదేశం వాళ్ళ లీడర్ అవ్వాలి, భారతదేశం నుంచి వెళ్ళిన వాళ్ళ లీడర్ అవ్వాలి. ఎందుకంటే ఆధ్యాత్మికత అంటే భారతదేశంలోనే ఉంది కాబట్టి భారతదేశం నుంచి వెళ్ళిన రిప్రజెంటేటివ్ ఈ రెండు వందల మందికో మూడు వందల మందికో లీడర్ అవ్వాలి. ఆయన చెప్పింది, ఆ లీడర్ చెప్పింది మిగిలిన వాళ్ళందరూ వింటారు, ఫాలో అవుతారు. అప్పుడు ఆ లీడర్ ఏం చెప్పాలి అంటే ధ్యానం చెప్పాలి, పిరమిడ్ శక్తి చెప్పాలి, శాకాహారం చెప్పాలి, గవర్నమెంట్ నుంచి అధికారికంగా ప్రకటితం అవ్వాలి, అది అవ్వాలి, అది అవ్వాలి. ఆ రోజు నుంచి ఈ రోజుకి ఏదో ఒక సందర్భంలో నా లోపల నుంచి ఆ థాట్ వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. నిన్న తెల్లవారుజామున ఇది చూసిన తర్వాత నిజంగా నేను పొందిన ఆనందం ఇంత అంత కాదండి. ఐక్యరాజ్య సమితి నుంచి వచ్చింది అనగానే అసలు నాకు ఎంత ఆనందం కలిగిందంటే అంత ఆనందం కలిగింది. ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లోనూ ప్రతి గవర్నమెంట్ స్కూల్లోనూ పిరమిడ్ రావాలి అని ఒక చిన్న సంతకం చేస్తే పిరమిడ్లు రావా? వచ్చేస్తాయి. ఇప్పుడు ద్రౌపది ముర్ము వచ్చేసి కొన్ని ట్రైన్స్లో నాన్ వెజ్ని బంద్ చేస్తుంది. అలాగే ఇక రాబోయే రోజుల్లో ఆయనే నరేంద్ర మోడీ గారే ఆ సీట్లో ఎవరుందో పవర్ ఉన్న వాళ్ళు ఎవరన్నామని మనకు సంబంధం లేదు, ఆ పవర్ ఉన్న వాళ్ళు ప్రతి గవర్నమెంట్ స్కూల్లోనూ ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో పిరమిడ్ రావాలి అని, గవర్నమెంట్ ఆఫీసుల్లో కాదు మొత్తం శాకాహారం కావాలి, నాన్ వెజ్ అన్నది ఉండకూడదు, జీవహింస అన్నది చెయ్యకూడదు అని ఒక జీవో పాస్ చెయ్యాలి. వాళ్ళ దగ్గర పవర్ ఉంది, ఎనర్జీ లేదు. మన దగ్గర పవర్ లేదు, ఎనర్జీ ఉంది. మనం చేసే ఈ ధ్యాన శక్తి వాళ్ళకెళ్ళి వాళ్ళ ఆ ఫైల్ మీద సంతకం పెట్టాలి. ఇది మనందరి మోటో, ఇదే మనందరి ఆలోచన.
కదా. మనం ఇల్లు తిరిగి ఎంతమందికి చెప్పగలం? అది ఒక గవర్నమెంట్ నుంచి అధికారికంగా వస్తే అది తొందరగా విశ్వవ్యాప్తం అవుతుంది. కాబట్టి నిజంగా ఇది ఒక అద్భుతమైన రోజు ఈరోజు మనం చెప్పుకోవటం. దాని సెలబ్రేషన్ ఈరోజు ర్యాలీతో చేసుకున్నాం ఈ ఏరియాలో, మన ఏరియాలో చాలా హ్యాపీగా ఉంది. ఆ? సో ఒక్కసారి మరి ఆ జీవో పాస్ చేసినటువంటి ఆ సంతకాలు ఎవరైతే పెట్టారో నాకు తెలియదు, కానీ ఆ సంతకం పెట్టిన మహానుభావుల్లో మన పత్రిక దూరం ఉంటారు నాకు తెలిసి. వాళ్ళకి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఇక్కడ మనం ఏ చిన్న క్లాస్ చెప్పుకున్నా ఈ పాయింట్ని చెప్తూ సెలబ్రేషన్ చేసుకుందాం. ఎందుకంటే తెలియని వాళ్ళందరికీ తెలియచేయాలి. మన పద్నాలుగేళ్ల కృషి ఉంది, అంటే ఇరవై ఒకటో తారీఖు పత్రికారిది నలభై ఏళ్ల కృషి ఉంది దీనిలో. అంటే చూడండి ఎంత విజన్ ఉందో పత్రికారికి. ఆయన జూన్ యోగా డేనేమో ఇరవై ఒకటి జూన్ ఇరవై ఒకటి యోగా డేగా అనౌన్స్ చేశారు నరేంద్ర మోడీ గారు. డిసెంబర్ ఇరవై ఒకటిని మెడిటేషన్ డేగా డిక్లేర్ చేశారు. ఆరు నెలలు గ్యాప్ ఇచ్చి. సో ఈ ఆరు నెలల్లో, మూడు నెలల్లో, ఇంకో మూడు నెలల్లో పిరమిడ్ డేగా పిరమిడ్ రావాలని, ఇంకో మూడు నెలల్లో వెజిటేరియన్ డేగా డిక్లేర్ చేయాలి, గవర్నమెంట్ నుంచి రావాలి కదా. అప్పుడు మనం ఎలా ఉంటాం? గాల్లో తేలినట్టు ఉంటాం కదా. చాలా ఆనందంగా ఉంది నాకు. సో ఈ ఆనందాన్ని మీ అందరితో ఇలా సెలబ్రేట్ చేసుకోవటానికి మరి పద్మావతి మేడం మరి Nizampet road library centre run చేస్తూ ఇంత అద్భుతమైన కార్యక్రమానికి రూపుదాల్చారు. ఆ మేడంని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్లీజ్.